తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
అందరికీ నమస్కారం. నా పేరు మాధురి, మీరు చూస్తున్నది సుమన్ టీవీ. మనము ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ పని చేసినా కూడా ఈ రోజు మనకి ఎలా ఉండబోతుంది అని ఆ రోజు యొక్క దిన ఫలాలు మనం చూసుకుని చాలామంది ఆ పని మీద వెళ్తూ ఉంటారు. అది ప్రతి ఇళ్లలో కూడా మనం చూస్తూ ఉన్నాం. మరి అలాంటిది ఇప్పుడు మనం పక్ష ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అంటే మార్చి పదిహేను నుంచి ఇరవై తొమ్మిది వరకు ఎలా ఉండబోతుంది, ప్రతి ఒక్క రాశి వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుని ముందడుగు వేస్తే వాళ్ళకి మంచి ఫలితాలు వస్తాయి, ఇలాంటివన్నీ కూడా ముందస్తుగానే మనం తెలుసుకోవడం వల్ల అంటే ఎటువంటి చిన్న బ్యాడ్ ప్రభావం అన్నా కూడా వాటి నుంచి మనం కాస్త దాటేయగలం అన్న ఒక నమ్మకం ఉంటుంది కాబట్టి సో అది ఇప్పుడు మనం చేయబోతున్నాము. మరి పక్ష ఫలితాలు అందరూ సిద్ధంగా చూస్తూ ఉండండి. మరి ఇప్పుడు ముందుగా మేషరాశి వారి నుంచి అలాగే మీన రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాము. మరి వీటన్నిటి గురించి మనకి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, శ్రీ విద్యా ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు. నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
అమ్మ, ప్రతి ఒక్కరు కూడా వెయిట్ చేస్తూ ఉంటారు దిన ఫలితాలు, అలాగే పక్ష ఫలితాలు, మాస ఫలితాలు అని చెప్పేసి. అయితే మనకి ఇంకా మన క్రోధినామ సంవత్సరం వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆఖరిగా వచ్చి ఈ పక్ష ఫలితాలు ప్రతి ఒక్క రాశి పైన ఎలాంటి ప్రభావం చూపించనుందన్న విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నాము.
గ్రహాలన్నీ కూడా ఎక్కడెక్కడ ఉన్నాయో చూ తెలుసుకుందాం. ఎందుకంటే మనకి రాశి ఫలాలు అనేది మనం ఎప్పుడు కొన్ని చూసుకోవాల్సిందంటే మనం మాస ఫలితాలు కానీ, పక్ష ఫలితాలు కానీ, వార ఫలాలు కానీ ఇవన్నీ ఎందుకు చూసుకుంటామంటే వార ఫలాలు వచ్చి చంద్రుడు ప్రభావం, చంద్రుడు ఎక్కడెక్కడ ఏ రాశిలో ఉన్నాడో చూసుకుంటే ఆ వారం అంతా ఎలా ఉంటుంది అనేసి. ఎందుకంటే ఆయన మనకారకుడు, మనసు ప్రశాంతంగా ఉంటే కదా ఏ పనైనా చేయగలుగుతాం. అందుకని ఈ వార ఫలాలు చూస్తాం. ఈ పక్ష ఫలాలు అనేది ఏంటంటే సూర్య భగవానుడు, రవి భగవానుడు పది పదిహేను రోజులు మారిపోతుంటాయి. అంటే నెల రోజులకి మారుతూ ఉంటాడు ఆయన, ముప్పై రోజులు తిరుగుతాడు ఆయన ఒక రాశి నుంచి ఒక రాశికి. అయితే మనకు వచ్చినప్పుడు ఏమవుతుందంటే పదిహేను రోజులకి ఒక రాశి, పదిహేను రోజులు ఒక రాశిలో ఉంటాడు ఆయన.
ఓహో,
ఒకే రాశి ముప్పై రోజులు కనిపించడం మనకి. ఒక రాశి పదిహేను రోజులు, మళ్ళీ మళ్ళీ పదిహేను రోజులకి ఒక రాశి మారిపోతుంది.
ఆహా.
అంటే మామూలుగా ముప్పై రోజుల డిగ్రీ ఆయనది, కానీ మనకు వచ్చి చూసుకున్నప్పటికి పదమూడు పద్నాలుగు తారీఖు నుంచి మారుతుంది అనమాట. మనకి నెల ఏంటి, ఒకటో తారీఖు నుంచి ముప్పై తారీఖు. అక్కడ వీళ్ళు సూర్య భగవాన్ మారేది ఏంటి, ఇప్పుడు మనకి మామూలుగా చూసుకుంటే మకర సంక్రమణం అంటే ఏంటి, మకర రాశిలో పద్నాలుగో తారీఖు సంక్రాంతి వస్తుంది, అక్కడ రవి ప్రవేశిస్తారు మకర రాశిలో. సో అక్కడ ఉత్తరాయణ పుణ్యకాలం వస్తుంది. అంటే ఇక్కడ ఏమైంది, రవి వచ్చింది కరెక్ట్గా నెల రోజులకైనా అక్కడ ఉంటాడు రాశిలో. అయితే ఆయన వచ్చింది ఇక్కడ పద్నాలుగో తారీఖు వచ్చాడు. ఇప్పుడు మనకి పదిహేను రోజులు అయిపోయిన తర్వాత వచ్చాడు ఆయన.
ఓకే.
అలా ఏంటంటే ప్రతి రవి ఈ పక్ష ఫలితాలు ఎందుకు చూసుకుంటాం అంటే రవి ఇలా మారుతుంటారు కనుక ఇలా మారినప్పుడు ఏమవుద్ది, ఒక రాశి మన ముందు ఉండొచ్చు, ఒక రాశి వెనక ఉండొచ్చు ఆయన. సో ముందు రాశి ఉంటే అదృష్టం ఎలా ఉంటుంది, వెనక రాశి ఉంటే అదృష్టం ఎలా ఉంటుంది అని తెలుసుకోవడానికి ఈ పక్ష ఫలితాలు అన్నమాట. సో మాస ఫలితాలు వచ్చినప్పటికి ఏమవుతుంది, బుధుడు, కుజుడు, శుక్రుడు వీళ్ళు కూడా మారుతారు. ఈ ఈ నాలుగు గ్రహాలు మారడం వల్ల ఈ మాస ఫలితాలు అనేది చూసుకుంటుంటాం. ఎందుకంటే మన బుద్ధి, బుద్ధినిచ్చేవాడు బుధుడు, అండ్ ఏ పనైనా చేయాలి అంటే మొండి ధైర్యాన్ని ఇచ్చేది కుజుడు.
అండి. ఒక పని చేయాలి అంటే ఒక కోరిక ఉంటేనే చేస్తాం. అసలు పని ఎందుకు చేయాలి? రీజన్. ఆ రీజన్ ఇచ్చేవాడు శుక్రుడు. సో ఈ నాలుగు గ్రహాలు కదిలినప్పుడు ఈ మాసం అంతా ఈ పనులు అవుతాయి, ఈ పనులు అవ్వవు చెప్పండి మాస ఫలితాలు. ఈ విధంగా మనం చూసుకుంటాం కనుక ఈ మాస ఫలితాలు, పక్ష ఫలితాలు, వార ఫలాలు. అయితే మనం ఈ పక్ష ఫలాలు ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే ఈ మాసంలో గ్రహాలన్నీ కూడా మీనరాశిలో ఎక్కువగా ఉన్నాయి. సో అన్ని రాశుల కంటే ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క ప్లేస్లో ఉండేవి. కానీ ఈసారి ఏంటంటే షష్టగ్రహ కూటమి అనేది వస్తుంది కనుక మనకి సో అన్ని గ్రహాలు ఒకే ప్లేస్లో ఒకే రాశిలో ఉండ ఉండడం వల్ల మ్యాక్సిమం గ్రహాలు మీనరాశిలోనే రవి, బుధుడు, శుక్రుడు, రాహు ఈ నాలుగు మీనరాశిలో ఉన్నాడు. తర్వాత గురువు వృషభ రాశిలో ఉన్నారు. మిథున రాశిలో కుజుడు ఉన్నారు. కుంభరాశిలో శని భగవాను ఉన్నాడు. సో ఇలా ఉండడం వల్ల ఏంటంటే కొంత కొన్ని రాశులకి యోగాలు బాగున్నాయి, కొన్ని రాశులకి కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి ఉంది. అది మనం చెప్పుకుందాం.
అమ్మ, ఈ పక్ష దినఫలాల్లో భాగంగా మరి వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
తప్పకుండా. సో వృషభ రాశి వాళ్ళకి ఈ మాసం ఏంటంటే చాలా బాగుంది. ఈ పదిహేను రోజులు వీళ్ళకి చాలా అనుకూలంగానే ఉంది. ఎందుకంటే గత మాసంతో పోల్చుకుంటే ఈ మాసం కొంచెం మెరుగైన ఫలితాలు, ఈ పక్షంతో పోల్చుకుంటే ఇంకొంచెం మెరుగైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఎందుకు అంటే వృషభ రాశిలో వీళ్ళకి లాభస్థానంలో నాలుగు గ్రహాలు ఉండవు.
నాలుగు ఉన్నాయి
నాలుగు గ్రహాలు. సో నాలుగు గ్రహాలు లాభస్థానంలో ఏవేవి ఉన్నాయి? బుధుడు, శుక్రుడు, రాహువు, రవి భగవానుడు. అంటే అధికారం లాభస్థానంలో ఉంది, ఆలోచన విధానం చేసే బుద్ధి లాభస్థానంలో ఉంది, తర్వాత మనకు కావాల్సిన కోరికలు ఏవైతే తీర్చాలనుకుంటే అది కూడా లాభస్థానంలో ఉన్నారు శుక్రుడు.
శుక్రుడు
సో ఆయన కూడా లాభస్థానంలో ఉన్నాడు. సో వీటన్నిటికంటే ఇచ్చినా ఇవ్వకపోయినా ఖచ్చితంగా నేను ఇప్పిస్తాను చెప్పి రాహు ఉన్నాడు అక్కడ. వీళ్ళు ఎవరైనా మొహమాట పడితే నేను ఇప్పించేస్తాను చెప్పి ఆయన తీసుకుంటాడు. ఎందుకంటే వృషభ రాశిలో రాహు అనేది ఉచ్చస్థానం అన్నమాట. సో ఎప్పుడైనా వృషభ రాశి వాళ్ళకి ఏదైనా కావాలి గట్టిగా అనుకుంటే వాళ్ళు గట్టిగా తలుచుకుంటే పని అయిపోతుంది, అంత ఉంది వాళ్ళకి. కానీ తలుచుకోరు. ఆ రాశి వాళ్ళు ఏంటంటే చాలా లైట్గా, అంటే ఒక తామరాకు మీద నీటి బొట్టులాగా, తామరాకుకి నీటి బొట్టు అలా ఎలా ఎలా పైన ఉంటుందో అది స్ప్రెడ్ అవ్వదు, ఆ నీటి బొట్టు అలాగే ఉంటుంది. సో వీళ్ళు ఏదైనా కష్టం వచ్చినా బాధ వచ్చినా అలా ఎమోషనల్గా అయిపోరు. సరే ఏమో ఎన్నాళ్ళు భరించాలో భరిద్దాంలే అని సైలెంట్గా ఉంటారు. అలా వాళ్ళు ఓర్పుగా ఉండడం వల్లే కొన్ని పనులు అవ్వవు. గట్టిగా లేదు మేము చేయాలి అని పట్టుదలతో ఉన్నారంటే అయిపోతాయి పనులు. అందులో పట్టుదలతో ఉన్న వాళ్ళకి వృషభ రాశి వాళ్ళకి అయిపోతాయి, లేజీగా ఉన్న వాళ్ళకి అవ్వవు. దీంట్లో రెండు ఉన్నారు, ఇద్దరు ఉన్నారు. పట్టుదలగా ఉండేవాళ్ళు ఉన్నారు, లేజీగా ఉండేవాళ్ళు ఉన్నారు. ఆ పర్లే నడుస్తూ జీవితం భూమి మీద పుట్టిన తర్వాత ఎప్పుడు బయటికి పైకి వెళ్ళే వరకు మనం అంతవరకు టైం పాస్ చేయాలి చేద్దాం అని చెప్పే అన్న వాళ్ళు ఉన్నారు. లేదు మనం భూమి మీద పుట్టాం కనుక ఏదో ఒకటి సాధించుకుని బయటికి పైకి వెళ్ళాలి అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు ఈ రాశిలో వాళ్ళు. సో అందుకని ఈ ఏదైనా వృషభ రాశి వాళ్ళకి మా ఈ మాసం ఈ పక్షం వీళ్ళకి చాలా అనుకూలంగానే ఉంది. ముఖ్యంగా విద్యార్థులకి అసలు చదవడు వీడికి రాదు అనుకునే వాళ్ళకి సాధించే వాళ్ళు ఉన్నారు.
అసలు ఎప్పటికీ రాదు, ఎప్పుడైనా చదువుతాడా, అసలు ఎప్పుడైనా పాస్ అవుతాడా వీడు అసలు అనుకునే వాళ్ళకు కూడా మంచి ర్యాంక్ స్టూడెంట్తో పాస్ అయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది విద్యార్థులకి.
ఉమ్. ఉమ్.
వాళ్ళకి మంచి శుభవార్తలు. తర్వాత ఉద్యోగస్తులకి ప్రమోషన్లు రావడం కానీ, వాళ్ళు మంచిగా వేరే కార్యాలకు వెళ్ళడం కానీ జరిగే అవకాశం ఉంది.
ఉమ్.
ఇప్పుడు దాకా బాధపడుతూ పడుతూ చాలీ చాలని శాలరీస్తో ఉన్న వాళ్ళు కూడా మంచి శాలరీ ప్యాకేజ్తో వాళ్ళకి కాల్ కాల్ వచ్చి పంపిసి తీసుకెళ్తారు వాళ్ళు.
ఓకే.
సో అంటే వీళ్ళకంటే రాజయోగం అంటారు. రాజయోగాలు ఉన్నాయి ఉద్యోగస్తులకి. అంటే రాజయోగాలు అంటే పూర్వం అంటే మనకి గవర్నమెంట్ పదవులు ఉండేవి. ఇప్పుడు అన్ని ప్రైవేట్ కంపెనీస్లో కన్నా వేరే కంపెనీస్ ఆఫర్ లెటర్స్ ఇచ్చి పంపి పిలుస్తారు.
ఉమ్. ఉమ్.
రాజయోగాలు అంటే ఇంకా అదే ఆఫర్ లెటర్స్ వచ్చి మీరు ఇక్కడ చేయండి, మేము ఇంత ఇస్తాం మీకోసం, మీకు సపరేట్గా ఇస్తాం, అది ఒక ఆనందం వాళ్ళకి. అలాంటి అవకాశాలు ఈ వృషభ రాశి వాళ్ళకి ఉన్నాయి.
ఉమ్.
సో ముఖ్యంగా వ్యాపారస్తులకి ఏవైతే ఉన్నాయో, వ్యాపారంలో ఏదైతే అనుకూలంగా లేదని బాధపడుతున్నారో వాళ్ళకి సాయం చేయడానికి ఒక పార్ట్నర్స్ దొరుకుతారు.
ఉమ్.
పార్ట్నర్స్ దొరకడం కానీ, లేదా లోన్స్ రావడం కానీ, లేదా ఇంట్లో వాళ్ళే మేము సాయం చేస్తామని చెప్పడం కానీ, లేదా స్నేహితులు బంధువులు వాళ్ళ ఏమైనా హెల్ప్తో వీళ్ళు వ్యాపారం అభివృద్ధి అనేది జరిగే అవకాశం ఉంది. ఇప్పుడు దాకా వ్యాపారం జరుగుతుంది కానీ అంత బ్రహ్మాండం జరిగే అవకాశం లేదు. ఎందుకంటే రాశిలో గురువు ఉన్నాడు, వృషభ రాశిలో.
ఉమ్.
అందరూ ఏంటంటే రాశిలో గురువు ఉన్నాడు కనుక జరుగుతాయి అనేసి. సో రాశిలో గురువు ఉన్నంత మాత్రాన జరగదు ఎప్పుడు కూడా. ఎందుకంటే మన క్యాపబిలిటీ ఏంటి అనేది ఆయన చూస్తూ ఉంటాడు. సో నీ కష్టంతో నువ్వు లేవాలి, అంతేగాని నేను నీకు హెల్ప్ చేయను. ఇది ధర్మ మార్గం అన్నమాట. సో ధర్మంగా ఎవరైనా ఉంటే ఏమనుకుంటాం, వాళ్ళ టాలెంట్ ఉంటే వాళ్ళు బయటికి రావాలి, అంతేగాని వాళ్ళ టాలెంట్ లేని మన టాలెంట్ ఉందని చూపించి ప్రూవ్ చేసి ఆ లంచం ఇచ్చి తీసుకొచ్చే పద్ధతి గురు బృహస్పతి చేయడు, అంటే గురువు. సో ధర్మ మార్గం అనేది నమ్మి నడిపిన వాళ్ళు ఎవరు చేయమట.
ఉమ్.
సో కానీ ఇక్కడ ఇక్కడ ఏమైంది వీళ్ళకి, ఎప్పుడైతే లాభస్థానంలో శని భగవానుడు అందరూ వచ్చారో కొంచెం పాపస్థానాలు పాపగ్రహాలు అనేది బాగా గట్టిగా యోగిస్తాయి.
ఆహా.
సో వాళ్ళు ఏం చేస్తారు, ఖచ్చితంగా ఇప్పిస్తారు. ఇప్పుడు పదవుల్ని అవన్నీ ఇప్పిస్తారు. ఆ రాకపోతే ఏంటి, మా మా కాందంలో వాళ్ళే నడవాల్సింది కంపల్సరీ చెప్పేసి.
ఉమ్. ఆ.
అంటే వాళ్ళకి అర్హత లేకపోయినా మన సీట్లో కూర్చోబెడతాం తీసుకెళ్ళి. ఎందుకంటే ఇప్పుడు ఆయన రాజు తర్వాత నెక్స్ట్ అవ్వాల్సిన రాజు ఆయన కొడుకే అవ్వాలి కదా రాజు. ఆ రాజు అర్హత ఉందా లేకపోయినా అవసరం లేదు, మేము కూర్చోబెట్టాలి.
ఉమ్. ఉమ్.
అలాంటి నిర్ణయాలు తీసుకునేవి తత్వాలు ఇప్పుడు జరుగుతాయి.
ఉమ్.
అలానే వృషభ రాశి వాళ్ళకి ఉన్నాయి లేదని కాదు అర్థం, అంటే అలాంటివి సిచ్యువేషన్స్ కొంచెం జరుగుతాయి వాళ్ళకి.
ఓ.
ఏమి రాని మొద్దులు కూడా బాగా చదువుతారు, ఏమి రాదు వ్యాపారం చేతకాని వాళ్ళకి వ్యాపారం చేయాలి ఎలాగో మెలకువలు నేర్పించే మనుషులు వస్తారు, మేము నేర్పిస్తాం చేయండి అని చెప్పేసి.
<laughs> ఓహో. ఉమ్.
ఇలాగ ప్రతిదీ వీళ్ళకి అనుకూలంగా మారే అవకాశం ఈ వృషభ రాశి వాళ్ళకి చాలా మెరుగ్గా కనిపిస్తున్నాయి.
ఉహుం.
తర్వాత ముఖ్యంగా మహిళలకి, మహిళల విషయంలో వచ్చేప్పటికి అన్ని విషయాల్లో బాగుంది.
ఉమ్.
కాకపోతే వీళ్ళకి కాస్తంత కోపం ఎక్కువగా వస్తుంది ఈ మాసం, ఈ పక్షంలో ఎక్కువగా కోపం వచ్చి చాలా గట్టిగా మాట్లాడతారు.
ఉమ్. ఉమ్.
అలా గట్టిగా ఎప్పుడూ మాట్లాడిన వాళ్ళు మాట్లాడితే ఏమన్నా ఎదుటి వాళ్ళు ఆశ్చర్యపోతారు కదా.
ఉమ్.
అలాంటి గట్టిగా మాట్లాడినప్పుడు రిలేషన్స్ బ్రేక్ అవ్వడం కానీ, భార్యాభర్తల మధ్యన గొడవలు రావడం కానీ, అయితే ఉద్యోగస్తుల్లో తోటి ఉద్యోగస్తులతో గొడవలు రావడం కానీ, భేదాభిప్రాయాలు బాగా గట్టిగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది.
ఉహుం.
సో మహిళలు జాగ్రత్తగా ఉండాల్సిన విషయం అంటే కోపం వచ్చినప్పుడు అలా మాట్లాడకూడదు, ఎందుకు మాట్లాడుతున్నా నేను అని ఒకసారి వాళ్ళు వాళ్ళు పరిశీలించుకుంటే అప్పుడు వాళ్ళు తెలుస్తుంది.
ఉమ్.
ఇక్కడ ఎందుకు అలా చేస్తున్నా అంటే మిథున రాశిలో ద్వితీయ స్థానంలో కుజుడు. సో అగ్రెసివ్ తత్వం అనేది ఏంటంటే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
ఉమ్.
నేను ఉండను, నేను గట్టిగా నేను నేను గట్టిగా మాట్లాడేస్తేనే ఫ్రీ అవుతాను, లేకపోతే నేను అవ్వలేను అని చెప్పి గట్టిగా మాట్లాడడం జరుగుతుంది. అలా మాట్లాడడం వల్ల అక్కడ రిలేషన్స్ బ్రేక్ అవుతాయి. బిల్డ్ అవుతున్న రిలేషన్స్ కూడా బ్రేక్ అయిపోయే అవకాశం ఉంటుంది.
హుహు.
అందుకని జాగ్రత్తగా ఉండవలసింది వీళ్ళు.
ఓకే.
మౌనంగా ఉండడము, ఎక్కువగా మాట్లాడకుండా తక్కువగా మాట్లాడడము, అవకాశం ఉన్నంత వరకు ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడడము, మిగతా టైం అంతా మౌనంగా జపం చేస్తూ ఉండడం, ఇది వీళ్ళకి చాలా ముఖ్యం.
ఉమ్.
ముఖ్యంగా ఏంటంటే ఒక మంత్రాన్ని కానీ, లేదా ఒక మెడిటేషన్ కానీ, లేదా సైలెంట్గా ఉండే ఒక బుక్ తీసుకొని చదవడం కానీ చేస్తూ ఉంటే వీళ్ళ కోపం తగ్గిపోతుంటుంది.
హ్మ్. హుహు.
జనరల్గా కోపం అంటే కోపం వస్తుందని కాదు, కానీ ఈ ఈ మాసం ఖచ్చితంగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది కుజుడు మిథున రాశి ఉన్నాడు కనుక, ముఖ్యంగా మహిళలకి.
ఓకే. హుహు. హ్మ్.
మిగతా వాళ్ళందరికీ బాగానే ఉంది, సామాన్యమైన ఫలితాలు.
హ్మ్. హ్మ్. ఇంకా ఏదైనా చిన్న పరిహారాలు లాంటివి ఏమైనా ఉన్నాయంటారా? మంత్ర జపం గాని ఏదైనా?
ఏదైనా పని కంప్లీట్గా కావట్లేదు అని అంటే ఇప్పుడు మనం చెప్పేది గోచార ఫలితాల్లో అదృష్ట యోగా ఇంత బాగుంది, కానీ వాళ్ళ పర్సనల్ జాతకంలో కూడా దశ అంతర్దశలు కూడా యోగించాలిగా.
హుహు. అవును.
సో దశలు అంతర్దశలు యోగించట్లేదు, మాకు కొంచెం బాధగా ఇబ్బందిగా ఉంది కనుక మేము ఏదైనా చేయాలి అనుకుంటే వాళ్ళు మాత్రం దుర్గా అమ్మవారిని ఆరాధన చేయడం.
హ్మ్. హుహు.
సో దుర్గే దుర్గే రక్షిణ్ నమః అని మంత్రం చదువుదాం.
హ్మ్.
చాలా సింపుల్ మంత్రం, పెద్ద కష్టపడకలే వాళ్ళు.
హ్మ్.
దుర్గే దుర్గే రక్షించమ్మ అని చెప్పి రక్షిణి నమః అంటే రక్షించు మమ్మల్ని అని ఆవిడ్ని ప్రార్థించడం.
హుహు.
అలా కంటిన్యూ ప్రార్థన చేస్తూ మంగళవారం పూట రాహుకాలం టైంలో దీపాలు వెలిగించడం గుళ్ళో.
ఓకే. హ్మ్.
వాళ్ళ ఏ బలమైన కోరికున్నా సరే ఈ ఈ పదకొండు వారాలు ఇక్కడ అమ్మవారి దగ్గర దీపాలు వెలిగిస్తే ఆ కోరిక తీరుతుంది.
హ్మ్. హుహు.
సో ఇది చేసుకుంటూ వెళ్తే అది ఈ పక్షంలో ప్రారంభం చేస్తే వీళ్ళు ఖచ్చితంగా యోగానికి వస్తుంది. లాభస్థానంలో శని భగవానుడు, రాహు, బుధుడు, కుజుడు అందరూ ఉన్నారు కనుక వీళ్ళకి జరుగుతుంది.
వృషభ రాశి వారి ఫలితాల గురించి తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.